గాజులు వేసుకోండి, మీ జీవితం నిండా అదృష్టమే. ఎందుకంటే ఈ గాజులు లక్కీ గాజులు, మీకు లక్ అనేది తప్పనిసరిగా తీసుకొస్తుంది. భారత కోకిల, నైటింగేల్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి సరోజినీదేవి నాయుడు గారు ఉన్నారు. వారు బ్యాంగిల్ సెల్లర్స్ అని చెప్పేసి ఒక పోయం కూడా రాశారు, ఒక పద్యం ఇంగ్లీష్లో రాశారు. గాజుల్ని ఆమె lustrous tokens of radiant lives అని చెప్పడం జరిగింది. Lustrous tokens of radiant lives, radiant lives అంటే కళకళలాడేటువంటి మెరిసిపోయేటువంటి జీవితాలకు గొప్ప తార్కాణాలు ఈ గాజులు అని వారి పద్యాల్లో, వారి ఇంగ్లీష్ పోయంలో వారు చెప్పడం జరిగింది. ఇది నిజంగానే గాజులు అనేవి lustrous tokens of radiant lives అంటే గొప్ప గొప్ప కళకళలాడేటువంటి.